నమస్తే, నేను నామాల విశ్వేశ్వరరావు, ఎడిటర్, ప్రజామిత్ర దినపత్రిక. ముఖ్యంగా ఈ రోజుకి DAMARUKAM ఛానల్లో వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ చేరారు. వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా వారికి నా విజ్ఞప్తి ఏంటంటే, మరి ఒక్కొక్క సబ్స్క్రైబర్ మరో ఐదుగురిని సబ్స్క్రైబ్ చేయించాలని కోరుతున్నాను. DAMARUKAM కుటుంబాన్ని మరింత విస్తృతం చేయాలని చెప్పేసి నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రోజు వీడియోలోకి వస్తే, రెండు వేల మూడో సంవత్సరం నుంచి ఒక ఫేక్ పత్రిక ఆలయదర్శిని పేరు చెప్పి లక్ష్మణరావు అనే వ్యక్తి ఏ విధంగా దేవాదాయ శాఖలో తమాషాలు చేశాడో ఈవేళ చూద్దాం. అప్పుడప్పుడు ఒక పత్రికను వేసి దాని నిండా అడ్వర్టైజ్మెంట్లు వేసి వసూలు చేసుకుని ఒక రెండు మూడు నెలల తర్వాత మళ్ళీ ఇంకొక పుస్తకం వేసి బయలుదేరేవాడు. పేమెంట్ వసూలు కోసం అతను అప్పటి నుంచే రెండు మార్గాలు అనుసరించాడు. ఒకటి, ఎండోమెంట్స్ వాళ్ళ మీద బురద చల్లడం, అల్లరి చేయడం. రెండు, బెదిరించడం. రెండు మార్గాలుగా చేసేవాడు. మరి ఈ రోజు వీడియోలో ఏ విధంగా అల్లరి చేసేవాడు అనేది చూద్దాం. ఈ అల్లరిలో భాగంగా ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లు ఏర్పాటు చేసేవాడు. దేవస్థానాల నుంచి తనకి లక్షల రూపాయలు పేమెంట్లు రావాలని, వాళ్ళు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి ప్రెస్ మీట్స్లో చెప్పేవాడు. తనదే రిజిస్టర్ పత్రికని విలేకరులను కూడా బురుడి కొట్టించేవాడు. ఈ ప్రెస్ మీట్కి కె శాంతి అనే ఆమెను తీసుకుని వెళ్ళి ఆలయ దర్శిని పత్రిక ఆఫీస్ అసిస్టెంట్ అని చెప్పి పరిచయం చేసేవాడు. మరి విలేకరులు కూడా అది నమ్మేవారు. నిజానికి ఆలయ దర్శిని పత్రిక ఆఫీసే లేదు. అలాంటప్పుడు ఈమె ఆఫీస్ అసిస్టెంట్ కానే కాదు. మరి ఎవరంటే ఈమె స్వయాన లక్ష్మణరావు సోదరి, సినిమాలో నటించేటటువంటి జూనియర్ ఆర్టిస్టు. ఆమెని ఆఫీస్ అసిస్టెంట్గా తీసుకుని వెళ్ళి విలేకరులు మీటింగ్ పెట్టేవాడు. పత్రికల్లో వార్తలు వేయించుకుని ఆ ఆ క్లిప్పింగ్లు ఆలయ దర్శన పత్రికలో వేసుకుని, మరి చూడండి, తనకి పేమెంట్ చేయకపోవడంపై మీడియా మొత్తం కోడే కోస్తుంది, దేవాదాయ శాఖని దుమ్మెత్తు పోస్తుంది అని చెప్పేసి ప్రచారం చేసుకునేవాడు. తర్వాత మరో అల్లరి కార్యక్రమం ఏంటంటే, తనకి పేమెంట్లు ఇవ్వటం లేదు, దేవాదాయ శాఖ ప్రధాన కార్యాలయం ముందు ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను అని చెప్పేసి మరి ముఖ్యమంత్రికి, చీఫ్ సెక్రటరీకి, ప్రిన్సిపల్ సెక్రటరీకి, కమిషనర్కి పదే పదే లేఖలు రాయడం చేసేవాడు. చివరికి ఆమరణ నిరాహార దీక్షకు సైతం మరి దిగేవాడు. ఈ దీక్షలో అతని భార్య కూడా పాల్గొనేది. మరి ఆ సమయంలో ఉన్నటువంటి అప్పటి కమిషనర్ నన్ను పిలిచి ఈ న్యూసెన్స్ గురించి మాట్లాడారు. మరి నేను చెప్పింది ఏంటంటే, ఆయనకి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆర్డర్ కాపీలు కనుక ఉంటే పేమెంట్లు చేయాలని చెప్పేసి నేను ఆయనకి సలహా ఇచ్చాను. అయితే కమిషనర్ కూడా లక్ష్మణరావుని పిలిపించి మరి ఆర్డర్ కాపీలు ఉన్నాయని అడిగితే లేవని చెప్పాడు. అయినప్పటికీ కమిషనర్ ఈ న్యూసెన్స్ వదిలించుకోవాలని చెప్పేసి కొంత పేమెంట్లు చేయించి పంపించేశారు. మళ్ళీ కొన్ని రోజులకి ఆలయ దర్శన మాసపత్రిక బిల్లులు చెల్లించాలని చెప్పేసి దేవాదాయ శాఖ ప్రధాన కార్యాలయానికి లక్ష్మణరావు, అతని భార్య, పిల్లలతో కలిసి వచ్చారు. వారు రావడం రావడం చీపురు కట్టలు పట్టుకుని వచ్చారు. మరి లక్ష్మణరావు, అతని భార్య శ్రీలక్ష్మి, మరి అతని ఇద్దరు పిల్లలు ఆదిత్య, చైతన్య, అలాగే లక్ష్మణరావు అన్న శ్రీనివాసు, లక్ష్మణరావు మామ నారాయణమూర్తి, వీళ్ళందరూ కలిసి దేవాదాయ శాఖ ప్రధాన కార్యాలయాన్ని చీపులతో ఓడవడం మొదలుపెట్టేవారు. ఆందోళన ఆ విధంగా ఆందోళన చేసేవారు. ఆర్జీసీ ఛాంబర్లో, అలాగే కమిషనర్ ఛాంబర్లో, అలాగే వరండాల్లో తుడిచేవారు. అలాగే కమిషనర్ వస్తున్నప్పుడు రోడ్డు మీద ఆ కారు ముందు కూడా తుడిచేవారు. ఇంకా చివరాఖరికి మరుగుదొడ్లను కూడా కడిగి, అది కూడా చేతులతో కడిగి ఆందోళన నిరసన వ్యక్తం చేసేవారు. దాంతో దేవాదాయ శాఖ ప్రధాన కార్యాలయంలోని ఉన్నతాధికారులు న్యూసెన్స్గా ఫీల్ అయ్యి ఎంతో కొంత పేమెంట్లు చేయించి పంపించేసేవారు. మళ్ళీ కొన్ని రోజులకి ప్రధాన కార్యాలయానికి మరి భార్య శ్రీలక్ష్మి, కొడుకులు ఆదిత్య, చైతన్యంతో వచ్చి పేమెంట్లు ఇవ్వాలని చెప్పి బోట్లు పట్టుకుని భిక్షాటన చేయించేవారు. చివరికి లక్ష్మణరావు తన మరదలు కూతురుని కూడా తీసుకొచ్చి ఈ భిక్షాటనలో నిలబెట్టాడు. మరి ఇలా ఆలయ దర్శిని మాసపత్రిక బిల్లులు చెల్లించాలని ఎప్పటికప్పుడు ఇలాగ బురద చల్లడం, అల్లరి చేయడం స్టార్ట్ చేశాడు. దాంతో అప్పటికప్పుడు తాత్కాలికంగా ఉపశమనం కోసం ఈ కమిషనర్ లేకపోతే అడిషనల్ కమిషనర్లు ఏదో నలుగురు ఐదుగురు ఈవోని పిలవడం, ఓ లేకపోతే పది మందిని పిలవడం, వాళ్ళతో వెంటనే ఎంతో కొంత పేమెంట్లు ఇప్పించడం ఇలాగా చేసేవారు. ఇలాగా అల్లరి చేసిన కార్యక్రమాలు ఇంకా చాలా ఉన్నాయి. అవి తదుపరి వీడియోలో చూద్దాం. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.